ఏకాత్మ మానవతావాదం సిద్ధాంతకర్త పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళి. బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి హనుమంత్ యాదవ్ పిడుగురాళ్ల రూరల్ మండలం పెద్ద అగ్రహారం గ్రామ పంచాయతీలో పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జీ వర్ధంతి సందర్భంగా ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా అంత్యోదయ యోజన పథకం ద్వారా సమాజంలో అట్టడుగు ప్రజానీకానికి సంక్షేమ ఫలాలు అందించడమే లక్ష్యంగా పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ జీ పనిచేశారని బీజేపీ పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి హనుమంత్ యాదవ్ తెలిపారు. సిద్ధాంతకర్త, రాజకీయ తత్వవేత్త, పత్రికా రంగంలో విశేషమైనటువంటి సేవలు అందించినటువంటి మానవతావాది, సామాజిక విప్లవకారుడు, జనసంఘ్ పార్టీ పూర్వ అధ్యక్షులు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ పిడుగురాళ్ల రూరల్ మండల అధ్యక్షులు వెంకయ్య, ప్రధాన కార్యదర్శి వీరాంజనేయులు, విద్యా కమిటీ చైర్మన్ శివయాదవ్, నరసింహారావు, రామారావు, చంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పేసి అంత్యోదయ పథకాన్ని రూపొందించినటువంటి రూపశిల్పి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. ఈయన సమాజంలో ఒక మార్పు తీసుకురావాలని చెప్పేసి ఈయన తన యొక్క జీవితాంతం ఎలాంటి పెళ్లి కానీ కుటుంబాన్ని కానీ మొత్తాన్ని వదిలేసి ఈ దేశం కోసం.